వాటర్ బాటిల్ తెస్తాను పద. అమ్మ వీడియో కూడానా? ఏంటన్నది?
పూరి అండ్ కుర్మా.
అటు వెళ్ళు, అటు తిరిగి, అటు తిరిగి, ఇటు తిరిగి, తిరిగి.
ఫ్రెండ్స్ మంచు చూడండి ఎలా ఉందో, చాలా చలేసేస్తుంది. ఢిల్లీ అయితే ఆల్రెడీ ఒక హాఫ్ అన్ అవర్లో అయితే మనం దిగిపోతాం. ఫ్లవర్స్ చూడండి ఎలా కనిపిస్తున్నాయో. అవి ఏం చెట్లో తెలియదు కానీ మొత్తం కూడా అవే ఉన్నాయి ఇక్కడ. ఇల్లులు కానీ ఏం కనిపించట్లేదు, అంత మంచు అయితే ఉంది. చలి అయితే చాలా విపరీతంగా ఉందండి. అవంటి ఫ్లవర్స్ ఎల్లో కలర్లో అయితే ఉన్నాయి. అది ఏం పంటో మరి తెలియట్లేదు. మొత్తం ఎక్కడ చూసినా అవే ఉన్నాయి. అగండి చాలా బాగుంది. అక్కడ కానీ షార్ట్స్ తీస్తే సూపర్గా ఉంటుందండి. మార్నింగ్ టిఫిన్ చూడండి ఏంటో, ఓపెన్ చేయండి.
ఆహా, ఓహో,
బ్రెడ్ ఇంకేం తీసుకోలేదండి.
చూడు.
బ్రెడ్ ఆమ్లెట్, బ్రెడ్ వేరేగా ఆమ్లెట్ వేరేగంట. చందుగారు తింటారు, నేనైతే అగో ఒకటి ఈ బనానాతో ఈ అరటిపళ్ళతో నేనైతే సరిపెట్టేసుకుంటాను. బయట ఫుడ్ నాకు అస్సలు బాబాయ్ ఈ ట్రైన్లో మరీ తినలే. ఎలా ఉంది? సూపరా?
మస్తు మస్తు మస్తు.
మస్తుగుందా? తినండి తినండి,
మంచి ఫుడ్ చేసా.
మంచి ఫుడ్డా?
బ్రెడ్
బ్రెడ్ మంచి, ఆమ్లెట్ మరి ఎలాగేస్తారు వాళ్ళు. నేను ఇగో ఇది నా టిఫిను. ఇంకా ఫ్రూట్స్ అవి ఉన్నాయి, అవి కూడా ఒక రెండు వేద్దాం.
పద్మ, రెండు బ్రెడ్ ముక్కలు, ఒక ఆమ్లెట్, రెండు ముక్కలు.
రెండు బ్రెడ్ ముక్కలు ఒక ఆమ్లెటా? ఇంకా సాస్ ఏది ఇచ్చారు కదా, టమాటీ సాస్ అది. మరి సాస్ ఏ వేసుకోలేదు.
చాసు.
మన విద్యమ్మకి సాసు సాయిబాబుకి చాలా ఇష్టం. తినండి తినండి సాస్ వేసుకొని మరి. ఆకలికి అస్సలు ఉండలేరండి మీరు.
అమ్మ ఎంతసేపు చింపుతాండ్రు. మంచు చూడండి ఎలా ఉందో. చలి విపరీతమైన చలి అండి. చందు గారికి మటుకు చలి లేదు, స్వెటర్ వేసుకోలేదు అస్సలు.
సరే.
చలి అయితే ఇతనికి. పద్మ తిందా?
ఏ ఆమ్లెట్ చాలా బాగుంది నాన్న. ఆమ్లెట్ బాగుంది, ఇప్పుడు వేసారు.
ఆమ్లెట్ బాగుంది, ఇప్పుడే వేసారట. చిల్లు బుగ్గలు ఒకటి మధ్యలో ఇంకా సూపర్. ఖాళీగా ఉందండి ట్రైను. సైజ్ ఇక్కడ మంచి ఫెసిలిటీస్ ఉంటాయండి. దిండు అండ్
అందరికి అందరికి తెలిసిన
తెలుసు, కొందరు తెలియపోయి ఉంటారు కదా, మనం అంటే చాలాసార్లు ఎక్కాం కాబట్టి మనకు తెలుసు. ఏసీలోనైతే మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. దిండ్స్ ఇస్తారు, మళ్ళీ ఒక బెడ్షీట్ ఇస్తారు అండ్ ఒక రగ్ ఇస్తారు. అంటే తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసమండి, తెలిసిన వాళ్ళకి కాదు. నేనైతే ఫోర్ టైమ్స్ అండి ఎక్కాము. ఫిఫ్త్ టైం అనుకుంటా ఇది.
చాలా టైం తెచ్చారు.
ఫిఫ్త్ టైం అండి మేము ఎక్కడమైతే. ఇంత మంచి కంఫర్ట్ బెస్టే కదండి. నాకైతే చాలా ఇష్టమే. చలి కూడా చాలా ఎక్కువేస్తుంది. ఏసీ అయిపోయినా సరే చలి అయితే ఎక్కువేస్తుంది. ఎందుకంటే బయట కూల్గా ఉందండి, విపరీతమైన చలి. ఇక్కడ ఎక్కువ మంది కూడా లేరు, చాలా తక్కువ మంది ఉన్నారు. మన ఇష్టం, ఇంకా ఏ బెడ్ మీద పడుకున్నా సరే ఎవరు అడిగిన వాళ్ళు అయితే లేరు. టీసీ వచ్చారు, వచ్చి మొత్తం ట్రైన్ అంతా ఖాళీ కదా, చక్కమని వెళ్ళిపోయారు. ఇంకా ఎవరిని ఏం అడగలేదు, ఆ టికెట్స్ చూపించండి అట్లా ఏమి, వాళ్ళు హిందీ వాళ్ళే. ఇంకా నేను లేగలేదు. చందు గారు అయితే టిఫిన్ అయితే చేస్తారు, బ్రెడ్ ఆమ్లెట్ తిన్నారు కదా మేము ముందే. నేనైతే ఆ బనానాతో సరిపెట్టేసుకుని అనుకుంటున్నాను, తినాలనిపించలేదులేండి. నైట్ విపరీతమైన నిద్ర వస్తుంది. వీడియో తీయడానికి అస్సలు అవ్వలేదు. తీద్దాం అనుకున్నాను కానీ నాకు ఇంకా కుదరలేదు. కత్తల్లి బాగా నిద్ర వచ్చింది. ఎక్కువసేపు పడుకున్నానులేండి, అసలు నిద్ర పట్టట్లేదు, అటువంటిది బాగానే పడుకున్నాను.
సరేలేండి, టిఫిన్ చేసినప్పుడు అయితే వీడియో ఉంటుంది, చూసి మంచిగా ఎంజాయ్ చేయండి. Bye bye.
Friends, ఇప్పుడే టిఫిన్ అయితే చేస్తున్నాను. టిఫిన్ వచ్చి అరటిపళ్ళు అండ్ బొత్తాయి, యాపిల్ తిన్నాను. మరి తప్పదు కదండి, ట్రైన్లో ఏ ఫుడ్ తినాలనిపించలేదు నాకైతే. ఆ బ్రెడ్ ఆమ్లెట్ చందు గారు అయితే తీసుకున్నారు కదా, అతనే పాపము తిన్నారండి, హ్యాపీగా తిన్నారు. నాకైతే చూడగానే తినాలనిపించలేదండి, అందుకని అరటికాయలు తింటున్నాను. కానీ చాలా చల్లగా ఉంది ఆ క్లైమేట్కి. అరటిపళ్ళు తినడం వల్ల మరీ కూల్గా అనిపించింది నాకు. మరి ఇంకేం చేస్తాంలే అనేసి అరటిపళ్ళు అయితే తీసుకున్నాము. 50 రూపాయలకి 10 అయితే ఇచ్చారు, బాగానే ఇచ్చారు, చీప్గా ఉన్నట్టు ఉన్నాయి. మ్యాక్సిమం అయితే రైల్వే స్టేషన్లో అయితే మనకి ఇవి ఏంటివి అరటిపళ్ళే కదా దొరుకుతాయి. ఇక్కడ చూడండి బొత్తాయి 2 కిలోలు ఆరెంజ్ అయితే తీసుకొచ్చాము. చాలా బాగున్నాయండి ఇవి. అంటే కొంచెం లూజు లూజుగా తొనలు ఉన్నా సరే గొప్ప టేస్ట్ ఉంటాయి. కొంచెం ఏంటంటే టైట్గా ఉన్న పళ్ళు కూడా ఉంటాయి కదా, ఇవేంటంటే గొప్ప టేస్ట్గా ఉన్నాయి. అయినా సరే మేము 2 రోజులు అయిపోయింది కదా జర్నీ, అంటే ఒక నైట్ అండ్ డే కూడా అయిపోయింది కదా, అందుకని పళ్ళు కూడా కొంచెం పాడైపోయేవి. ఏవి పాడైపోయావో అవి ఇంకా పక్కకి తీసేసి మంచివి అయితే తింటున్నాము. ఒక పక్కనైతే మొత్తం కమిలిపోయినట్లు అయిపోతాయి కదా, వాటర్ అంతా కారిసినట్లు అలా అయితే అయిపోయింది. ఇంకా చందు గారిని కూడా తినమంటున్నాను, వద్దులే పద్మ అంటున్నారు. అతను మరీ చిరాకు. ఏమంటే నెక్స్ట్ది ఇది బాగుంది కొంచెం, ఇది మరీ అంటే టేస్ట్గా బాగుంది. మా ట్రైన్ జర్నీ ఇంకా కష్టాలు ఎవరు చూస్తారు అసలు. ఇన్ని రోజులంటే చాలా కష్టము. అంటే 2 నైట్లు ఒక డే. మేము ఎక్కడ దిగుతామా అనేసి చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నారు కదా. ఢిల్లీ అయితే వెళ్తున్నామండి. అందరూ కూడా మెసేజ్ చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఢిల్లీ వస్తున్నారు కదా మేడం అనేసి. ఢిల్లీ అయితే వస్తున్నామండి. మీరు కూడా నెక్స్ట్ వీడియో అయితే చూడండి. ఢిల్లీ నుంచి కూడా మాకు ఇంకా వేరే దగ్గరికి అయితే వెళ్ళాలి, జర్నీ అయితే ఉంది. అక్కడి నుంచి అక్కడికి ఒక గంట జర్నీ అండి. అది కూడా ఒక దాని మీద వెళ్తే, ఒక వెహికల్ మీద వెళ్తే, ఆ వెహికల్ ఏంటో కన్ఫామ్గా నెక్స్ట్ వీడియో అయితే చూడండి, షాక్ అవుతారు మీరు కూడా. నేను కూడా ఫస్ట్ టైము. ఇంకా చందు గారు చూడండి, ఇంకా ఢిల్లీ స్టేషన్ అయితే వచ్చేసింది.
చందు గారు బయటికి అయితే వెళ్ళారు. స్టేషన్ అయితే వచ్చింది. ఏ స్టేషను ఏంటి ఇక్కడ డాన్స్. చాలా చలిగా ఉందండి. అబ్బా అస్సలు లోపల కూడా ఉండలేకపోతున్నాం. అలాంటిది బయటనంటే ఇంకా దారుణం అంట. లోపల ఎలాగ ఉంటే బయట ఇంకా ఎలా ఉంటుంది మీరే అర్థం చేసుకోండి. చందు గారు చూడండి ఎలా తిరుగుతున్నారు. మంచు. అమ్మో ఎలా అయిపోయిందో తెలుసా, నాకు భయం వేస్తుంది. ఒకసారి ఒకసారి భయం వేసింది. హాయ్, ఢిల్లీ వచ్చేసాము. ఢిల్లీ ఎయిర్పోర్ట్ అంట, ఢిల్లీ ఎయిర్పోర్ట్ అంటున్నాను, ఢిల్లీ రైల్వే స్టేషన్.
ఎక్కడ స్వెటర్లు ఎక్కడ దొరుకుతాయమ్మా?